ప్రపంచ చరిత్రకారుడు జాక్ బెర్నార్డ్ షా ఏమంటాడంటే, నేటి ఆధునిక ప్రపంచానికి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వంటి వ్యక్తి నాయకత్వం వహిస్తే నేడు ప్రపంచంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించి నేడు ప్రజలు కోల్పోయినటువంటి శాంతి సామరస్యాలను తిరిగి మళ్ళీ అందించగలడన్నది నా గట్టి నమ్మకం అంటాడు జాక్ బెర్నార్డ్ షా. మరి అంతటి గొప్ప పనులు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమి చేశారని మనం ఆయన జీవితాన్ని పరిశీలించినప్పుడు ఇరవై మూడు సంవత్సరాల్లో షార్ట్ టైంలో ఆయన అనేక అద్భుతాలను చేశాడు. ఈ ప్రపంచంలో ఎవరూ చేయని పనిని ఆయన చేశారు. అదేంటంటే సంపూర్ణ మద్యపాన నిషేధం ప్రపంచ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఆయనే చేశారు. దీనికి చరిత్ర సాక్ష్యం. ఆ తర్వాత ఎవరి వల్ల కూడా అది సాధ్యం కాలేదు. అగ్ర రాజ్యాలు సైతం ప్రయత్నాలు చేసి విఫలమైపోయినాయి. కానీ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పదిహేను వందల సంవత్సరాల పూర్వమే ఆయన ఈ పూర్తి మద్యపాన నిషేధం చేశారు. ఎంతమంది తెలుసండి ఆయన పూర్తి మద్యపాన నిషేధం చేశారని చెప్పి? తెలీదు. పంతొమ్మిది వందల ముప్పై మూడులో అమెరికాలో అక్కడ ఒక బిల్ పాస్ చేశారు. ఆ బిల్ ఏంటంటే, మా దేశంలో ఈ మద్యపానం వల్ల మరి ప్రమాదాలు, అత్యాచారాలు ఎక్కువగా జరుగుతున్నాయి, దీనిని అరికట్టాలంటే ఈ మద్యాన్ని మనం అరికట్టాలని చెప్పి పార్లమెంట్లో ఒక బిల్ పాస్ చేశారు. ఆ బిల్ పాస్ చేసిన కొంతకాలానికి ఏం జరిగిందంటే దొంగ దుకాణాలు ఎక్కువ తెరుచుకున్నాయి. ఎవరైతే ఈ బిల్ పాస్ చేశారో పార్లమెంట్లో వాళ్ళే దొంగతనంగా తాగడం మొదలెట్టారు. ప్రపంచంలోనే అగ్రరాజ్యం మేమే కదా పెట్టింది ఇది, ఈ చట్టం మేమే కదా తెచ్చిందని చెప్పి ఆ చట్టం తీసివేసేశారు. విఫలమైందా లేదా? కానీ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పదిహేను వందల సంవత్సరాల క్రితం మద్యపానాన్ని పూర్తిగా నిషేధించారు.